తండ్రి వీలునామా రాయకుండా చనిపోతే ప్రాపర్టీ ఎవరికి పోతుంది అనేది ఇలా. సో ఆ ప్రాపర్టీ సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ కానీ, లేకుంటే వాళ్ళ తాత ముత్తాతలు వచ్చిన ప్రాపర్టీ కానీ, ఏదైనా కూడా అందరికీ సరిసమానమే. అందరికీ అంటే వైఫ్, చిల్డ్రన్స్, సన్ను, డాటరు, వీళ్ళందరికీ కూడా సరిసమానమే. ఇంకా ఏమంటే వీళ్ళందరికీ సరిసమానంగా ఇస్తారనమాట. తండ్రి ఇష్టానుసారంగా ప్రాపర్టీని ఎవరికి ఇవ్వలేడు. అంటే ఏంది, ఫ్యామిలీ మెంబర్స్ పర్మిషన్స్తో అతను చేయొచ్చు అనమాట. ఒకవేళ అట్లా చేయకుంటే ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి చెప్పకుండా అమ్మేసినా కూడా వాళ్ళ పిల్లలు మళ్ళీ వాళ్ళకు కోర్టుకు వెళ్ళి వాళ్ళు దాన్ని క్యాన్సిల్ చేయించేస్తారు. అదొకటి. రెండు, 2005 చట్టం వచ్చిన తర్వాత లేడీస్కు, కుమార్తెలకు వాళ్ళకు కూడా సమాన హక్కులు అనేది ఇవ్వాలి. ఇది కరోనా టైంలో కూడా సుప్రీంకోర్టు దీనిపైన క్లారిఫై చేసేసింది. ఇంకేం పెండింగ్ ఏం లేదు ఆ ఇష్యూస్ పైన. సెకండ్ ఏమంటే అయితే ఆడపాపకు పెళ్ళి అయిపోయింది కాబట్టి ఆమెకి ఇవ్వాల్సిన అవసరం లేదు అని కూడా అనుకుంటుంటారు. కాకపోతే అది that is not correct. ఖచ్చితంగా ఆమె షేరు ఆమె షేర్ ఇవ్వాల్సిందే. కాబట్టి తండ్రి చనిపోయే ముందు ఈ గొడవలన్నీ లేకుండా ఉండడానికి, అతను ప్రశాంతంగా పోవడానికి, లేకుంటే వీళ్ళు ప్రశాంతంగా ఉండడానికి ఒక వీలునామా రాస్తేనే మంచిది. వీలునామా లేకపోతే ఫ్యామిలీ సెటిల్మెంట్ డీడ్ అది రాసినా కూడా ఓకేనే. కాబట్టి తద్వారా ఏమైందంటే పిల్లలు గొడవలు పడకుండా ఉంటారన్నమాట. వీళ్ళందరూ అసలు చట్టం కింద ఏదంటే క్లాస్ 1 ఎయిర్స్ అంటారు. అంటే Section 8 of the Class 1 heir కింద వీళ్ళు హిందూ సక్సెషన్ యాక్ట్ కింద వస్తారన్నమాట. కాబట్టి వీళ్ళకు ఖచ్చితంగా భార్య, కూతురు, కొడుకు వీళ్ళందరికీ కూడా సమాన వాటాలు ఉంటాయన్నమాట. ఒకవేళ వీలునామా రాసి వెళ్ళిపోతే ఆ ప్రాపర్టీ వాళ్ళకి వెళ్ళిపోద్ది. అందుకోసమే ఇవన్నీ డిస్ప్యూట్స్ పోయి క్లియర్గా, క్లారిటీగా ఉండాలంటే ఫ్యామిలీ సెటిల్మెంట్ డీడ్ ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా రాసి పెట్టుకోవాలి.